నా పేరు జలదంకి శ్రీహరి, నెల్లూరు పార్లమెంటరీ రైతు ప్రధాన కార్యదర్శి. నేను ఈ డిఆర్ ఛానల్ విషయం గత 4 నెలల ముందు కూడా ఇదే ప్రెస్ మీట్ పెట్టాం. అప్పుడు కూడా ఇదే సుబ్బానాయుడు వచ్చి ఇక్కడ ఇప్పుడు రెండో కారు ఇబ్బంది వస్తుంది, ఈ పని తొందరగా పూర్తి కొంత అసంపూర్తిగా పూర్తి అవుద్ది, పూర్తి చేయలేరు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇది రెండో ఇప్పుడు 3 నెలల తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్లకి ఒప్పించి ఈ రోజు ఒక్క రూపాయి నిధులు రాకపోయినా కూడా ఆయన పని యుద్ధ ప్రాతిపదికన జరిగింది. పోతే మీకు అందరూ తెలిసిన విషయం ఇది, 2018లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో 29 కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో ఈ పని శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఎన్నికలు సమీపించినందువలన ఆ టైంలో ఆ పని ఆగిపోయి మళ్ళా వైసీపీ గవర్నమెంట్లో రివర్స్ టెండరింగ్లో దీన్ని చేయడం జరిగింది. దీన్ని మంజూరు చేశారు. అయితే కాంట్రాక్టరు అప్పుడున్నటువంటి రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేని ప్రభుత్వం వల్ల చేయగలం లేదని నామమాత్రంగా స్టార్ట్ చేసి ఆపేశారు. మన ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ప్రభుత్వం వచ్చే ఎమ్మెల్యే గారు మనకి కావ్యకృష్ణారెడ్డి ఏం చేశారంటే అది వాళ్ళని పిలిపించి పని చేయకుండా ఉంటే మళ్ళా నిధులు తేలకుండే కష్టకాలంలో ప్రభుత్వం అని చెప్పి ఆ 27 కోట్ల రూపాయలు మళ్ళీ పోతే రావని చెప్పి కాంట్రాక్టర్ పిలిపించి మీ దగ్గర డబ్బులు లేకుండా పెట్టుబడి నేను పెడతా, ఏ కోట్లు కావాలను పని మాత్రం చేయండి, రైతులు నేను రెండో గారు పోతే కోట్లాది రూపాయలు లాసు అయినప్పటికీ ఇక్కడ 27 కోట్ల రూపాయలు ప్రభుత్వం వెనకపోతున్న ఉద్దేశంతో ఆయన వాళ్ళని పిలిపించి ఆ పని చేయండి, ఆ రైతులకు ఒప్పించి మేమందరం కూడా రైతు మండలం ఉండే డిఆర్ ఛానల్లో ఉండే రైతాంగం కానీ మన రవాణా కానీ అందరూ మన హరిణ కానీ పులిసేన కానీ అందరూ కూడా రైతులకు ఒప్పించే ప్రతి గ్రామంలో కూడా మాకు వచ్చినాయి. ఏమా రాగ రాగా వైసీపీ ప్రభుత్వం రెండో గారు లేదు, మన ప్రభుత్వం రెండో గారు వచ్చింది, రాగ రాగ వస్తే మీరు ఎందుకు దీన్ని అని అంటే ఒక్కసారి సహకరించిన మన ఎమ్మెల్యే గారిని నమ్మి ఎట్టి పరిస్థితుల్లో మొన్నట్లాగా వాళ్ళ ప్రభుత్వం లాగా నామమాత్రం చేసే అసలు కాదు అని చెప్పడం వల్ల రైతులు సంతోషం వ్యక్తం చేసి చేయడం జరిగింది. మొదలుపెట్టే సమయంలో సుబ్బారాయుడు గారు వచ్చి ఈ పని ఈ అది ఇదని చెప్పడం జరిగింది. అయినా రైతులు మాత్రం అందరూ చేయాలనే ఉద్దేశంతో అందరూ చేశారు. అయితే గత 4 నెలల నుంచి 0.0 తిరుమల 0 దగ్గర నుంచి లైన్ పనులు కానీ అవుట్లెట్లు కానీ ప్రతి పని చేసుకుంటూ రావడం జరిగింది. పోతే ఆయన పెద్ద సుబ్బారాయుడు అన్న నేను పెద్ద కాంట్రాక్టర్ని 100 కోట్లు 200 కోట్లు కాంట్రాక్టర్ అని చెప్తూ ఉంటాడు. కానీ ఆర్ఎండి బ్రిడ్జి, అది ఆ బ్రిడ్జి కింద ఏం చేస్తారంటే ముందు ఆ బ్రిడ్జి కింద పెట్టేటప్పుడు ట్రస్సెస్ అని పెట్టి ఆ బ్రిక్స్ పెట్టి దాన్ని ఆ స్లాబ్ కాంక్రీట్ వేసే ముందు అవన్నీ పెట్టుకొని చేసుకుంటూ వస్తారు. చేసుకొని తర్వాత ఈ లెవెల్కి దాన్ని తీసేసి కాంక్రీట్ వేస్తారు. కింద ఉండే పిచ్చర్ని తీసేసి కాంక్రీట్ వేస్తారు. అప్పుడు దాకా ఓపిక పట్టినటువంటి మన సుబ్బారాయుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఆడ వచ్చి కింద వంగి చూశాను నేను, ఆ వంగి ఇది పిచ్చుంది, ఇది నాసిరకంగా ఉందని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు, నువ్వు కాంట్రాక్టర్వి, నీకు అన్ని తెలిసిన వ్యక్తివి, అన్ని తెలుసు నీకు, అది ఇది రాసి రకం కాదు బ్రిక్స్ అని. అటు కాకుండా నువ్వు మన తెలుగుదేశం పార్టీలో ఉపాధ్యక్షులుగా ఉండి అధ్యక్షుడు తర్వాత పోస్ట్ అది. రెండోది నువ్వు ఆగ్రో ఇండస్ట్రీ స్టేట్లో పోస్టులో ఉండి ఈ విధంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయి ఉండి ఈ విధంగా చిన్న చిన్న చీప్ ట్రిక్స్, నువ్వు ప్రభుత్వంలో ఉండవు, నువ్వు పిలిచి అధికారులు వస్తారు, స్టేట్లో పదవి ఉంది నీకు, అధికారులు వస్తారు, వాళ్ళు మాడుకోవచ్చు, ఆ పని స్టార్ట్ చేసేటప్పుడే వచ్చి రివ్యూ పెట్టుకోవచ్చు, అన్ని నీకు పవర్ ఉంది, ప్రభుత్వంలో భాగస్వామి నువ్వు. ఈ రోజు గ్రామ స్థాయి నాయకుడైనా, మండల స్థాయి నాయకుడైనా, నియోజకవర్గ ఎమ్మెల్యే అయినా, స్టేట్ లెవెల్లో కార్పొరేటర్లు అయినా ఎవరైనా సరే మన ప్రభుత్వం పొరపాటున చిన్న మిస్టేక్ ఉంటే సరిగ్గా అధికారులను పిలుచుకొని మాట్లాడాలి తప్ప ఈ విధంగా ప్రతిపక్ష అధికారంలో ఉండి ప్రతిపక్ష నేతగా నువ్వు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఇది ఇతడి మళ్ళా పునరావృతం కాకూడదని నీకు తెలియజేస్తున్నావు. అదేవిధంగా అదొకటి నువ్వు చెప్పింది నాసిరకం కాదు, మరి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చావు, నువ్వు మూడు చెప్పావు. రెండోది వచ్చి ఏం చెప్పావు, ఒకటి వచ్చి ఫ్లడ్ విపరీతంగా వస్తుంది, ఉండేది చాలదు, ఏదైనా కాలం ఒకటి కొట్టుకొని పోద్ది అని చెప్పావు, అది కరెక్ట్ ఒప్పుకుంటున్నావు. కానీ 80 మీటర్లు ఉండేటువంటి వాగిది ఈ రోజు ఆక్రమణ గురయ్యి ఇప్పుడు నా మాత్రమే 20 మీటర్లు 25 మీటర్లు అని చెప్పాడు కాంట్రాక్టర్, చూడలేదు, 25 మీటర్లు ఎగినట్టుంది. ఈ 80 మీటర్లు తీసి మనం కానీ ఫ్లడ్ వదిలితే అది ఆడ కూడా ఆ స్ట్రక్చర్ విషయంలో కూడా 80 మీటర్లు వదిలినప్పుడు ఆటోమేటిక్గా ఫ్లో వస్తుంది. అయితే ఈ ఫ్లో వాస్తవం ఇది మా దీంట్లో మాత్రం ఎక్కడెక్కడ ఏఎస్పేట మండలం, దుండిగం, మరి రంగసముద్రం ఆ ప్రాంతం నుంచి వచ్చి మా ఊరు మీద పోయి, మా ఊరు అంచుల మీద పోయి ఫ్లడ్ విపరీతంగా కలిసిపోతుంది సముద్రంలో. ఇది చిన్న ఫ్లడ్ ఏం కాదు. దాని దృష్టిలో పెట్టుకొని అక్కడ బ్రిడ్జి, రాలండి బ్రిడ్జి కానీ అక్కడ ధర్మాల దగ్గర బ్రిడ్జి కానీ ఆ లెవెల్లో కట్టారు. కానీ ఆ లెవెల్ కట్టేదానికి ఆడ ఈ స్ట్రక్చర్ విషయంలో చెప్పాను డిజైన్ అని, దొంగతూలు బ్రిటిష్ వాళ్ళు వేశారని వాస్తవమే. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు దొంగతూలు వాళ్ళకున్న టెక్నాలజీ. ఇప్పుడు డిజైన్ ఇచ్చేది ఎమ్మెల్యే కాదు, డిజైన్ ఇచ్చేది కాంట్రాక్టర్ కాదు, ప్రభుత్వం డిజైన్ ఇస్తుంది, దాన్ని కాంట్రాక్టర్ అమలుపరుస్తారు. అది ఇప్పుడు దొంగతూలనే ఆ స్ట్రక్చర్ ఇప్పుడు ప్రభుత్వంలో లేనందువల్ల దీన్ని చేశారు. అయితే ఆ కానాలు అప్పుడు ఇప్పుడు నేను కాంట్రాక్టర్ మాట్లాడడం పొద్దునే ఏం జరిగిందంటే అనుకున్నాను, కాంట్రాక్టర్ మాట్లాడితే అయ్యా మేము వాటర్ ఫ్లోను బట్టే వాటిని పెట్టాం, కింద 80 మీటర్లు ఉండేటువంటి దాన్ని ఆక్రమణ గురైంది, మేము వచ్చేసరికి 5 మీటర్లే ఉంది, దాన్ని మేము తీసాము, కొంత ఇప్పక పట్టదంలో పడిందని మన డిఆర్సీ ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర కూడా చెప్తున్నాడు.
అప్పుడు 5,000 ఎకరాలకి డిజైన్, ఇప్పుడు 30,000 ఎకరాలకి డిజైన్.
అందువల్ల రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చి ముందు మీరు తక్షణం 80 మీటర్లు తీసేసి దీన్ని కూడా పైన ఇప్పుడు చూస్తే ఇప్పుడే కొంచెం నెలకే బుడిపోతుంది, అది బుడిపోకుండా ఆ పక్క ఈ పక్క కూడా వాటిని తీసేస్తారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారికి, మన ఎమ్మెల్యే గారికి కూడా మేము అందరం కూడా చెప్తాం. ఆడ అదే విధంగా అది వేస్తున్నారు, ఏది వాగు ఆడ కూడా ఆడ కింద బెంచ్ టైప్ లో లేనిదే వర్షం వస్తే నీకు ఇప్పుడే పడిపోతుంది, అది కూడా కాంట్రాక్టర్ చెప్పి సైడ్ వాళ్ళు చేస్తారు అది. అందువల్ల ఈ రెండో ఆరోపణ విషయంలో నువ్వు ముందు ఫ్లో పోవాలంటే ముందు ఆక్రమణ తొలగిస్తే చేస్తే పోద్ది. అందువల్ల దాన్ని ఎన్ని కాంట్రాక్టర్ చెప్పి చేయించుకోవాల్సిన పనుల్ని ప్రతిపక్ష నేతలాగా వచ్చి చేయడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం. అందువల్ల మనం గవర్నమెంట్లో ఉన్నాం. ఏ స్థాయి నాయకుడైనా ప్రభుత్వం చేసేదాన్ని ప్రజల్లోకి మంచిని తీసుకోవాలి. కానీ చిన్న చిన్న ఏదన్నా ఫ్లడ్ వస్తుంది అట్లా ప్రభుత్వాన్ని సూచించి, ఎమ్మెల్యే గారు సూచించి, లేదా అధికారులు సూచించి, ఎమ్మెల్యే గారు సూచించలేక నీకు పోలేకుంటే అధిష్టానం ఉంటుంది, మంత్రులు ఉంటారు, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉండేటువంటి అధిష్టానం ఉంటుంది, తెలియజేయాలి తప్ప ఈ విధంగా పొజిషన్ 3 నెలల క్రితం వచ్చి ప్రతిపక్ష నేతగా చేస్తే మేము ప్రెస్ మీట్ పెట్టడం, నువ్వు మాకు అపోజిషన్ కాదు, నువ్వు మా నాయకుడివి, మా ఉపాధ్యక్షుడు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడివి, మాకు ఆగ్రో ఇండస్ట్రీ మన ఉండే మన ఎమ్మెల్యే, అందరం మనం మన కుటుంబ సభ్యులు అంతే. కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులుగా మాడుకోవాలి. కానీ ఈదుల్లోకి వచ్చి మన ఈ విధంగా చిల్ల వ్యాపారంగా ఈదుల్లోకి వచ్చేస్తే ఇది సమాజానికి కానీ మన పార్టీకి కానీ మన అధినేతకు కూడా చెడు పేరు వచ్చే విధంగా వ్యవహరించకూడదని తెలియజేస్తూ ముగిస్తున్నాం.